అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మా తరఫున మాట్లాడడానికి అసెంబ్లీకి వెళితే ఒక ఎమ్మెల్యే లేని పరిస్థితి, పార్లమెంట్కి వెళితే ఒక ఎంపీ లేని పరిస్థితి. ఆంధ్ర రాష్ట్రంలో కూడా మీరు గమనించారో లేదో, ప్రవీణ్ పగడాల అనే ఒక పాస్టర్ గారు చనిపోయారు రాజమండ్రిలో. హైదరాబాద్ పట్టణంలో నుంచి బయలుదేరినటువంటి ఆ వ్యక్తి రాజమండ్రి దగ్గర ఒక పెట్రోల్ బంకు ఎదుట నడి రోడ్డు పక్కన, హైవే పక్కన ఆ బండి తన మీద వేసుకొని పడిపోయినటువంటి ఆ సన్నివేశం, ఆయన చనిపోయినటువంటి ఆ సన్నివేశం, భయంకరమైనటువంటి స్థితిలో ఆయన శవం దొరికినప్పుడు దాదాపు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉండే క్రైస్తవులందరూ కూడా అది ఖచ్చితంగా హత్యే, దాని వెనుక ఏదో కుట్రుంది, తప్పనిసరిగా వాస్తవాలన్నీ బయటికి రావాలి అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు తప్పనిసరిగా నిష్పక్షపాతంగా దీనికి సంబంధించినటువంటి ఎంక్వైరీ చేయమని అడిగినందుకు నా మీద కేసు నమోదు చేశారు. రాజానగరం పోలీస్ స్టేషన్లో నా మీద కేసు నమోదైనటువంటి పరిస్థితి అండి. సరే, దాన్ని పక్కన పెట్టండి. ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 1,60,00,000 మంది క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవుల సంఖ్య 1,60,00,000 అండి. 1,60,00,000 మంది క్రైస్తవులు ఉన్నారు. అసలు ఆంధ్రాలో ఉన్న ఓట్లే 4 కోట్లు, అందులో 1,60,00,000 మంది యేసు ప్రభువు నమ్ముకున్న వాళ్ళు ఉంటే, వీరితో పాటుగా ముస్లిం సహోదరులు, దళిత బంధువులు కానీ కలిస్తే మా జనాభా 2.5 కోట్ల వరకు ఉంటుంది సుమారు. కానీ 175 నియోజకవర్గాలున్న ఆంధ్రాలో ఒక్క నియోజకవర్గంలో కూడా క్రిస్టియన్ ఎమ్మెల్యేగా లేడు. 175 నియోజకవర్గాలు ఉన్నటువంటి ఆ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీ సీట్లలో ఒక్క ఎంపీ కూడా క్రిస్టియన్ లేడు. స్వయాన చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రవీణ్ పగడాల తాగి తాగి చచ్చిపోయాడు, అతను ఒక తాగుబోతు అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి. ఇది అన్యాయం అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తుల మీద అక్రమ కేసులు నమోదు చేశారు. నా మీదైతే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు పుణ్యం అని చెప్పి 3 కేసులు నమోదు చేశారు. చెంచల్ కూడా జైలుకి పంపించారు. 7 రోజులు జైల్లో పెట్టి నన్ను బయటికి తీసుకుని వచ్చారు.